ముగ్గురు మంత్రుల తప్పిదం వల్లే బోధన్ నియోజకవర్గంలో పంటలు నీట మునిగాయని తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత విమర్శించారు. నిజామాబాద్ జిల్లా నవీపేట మండలంలో పర్యటించిన కవిత గోదావరి వరద వల్ల నీట మునిగిన పంటలను పరిశీలించారు. ప్రభుత్వం స్పందించి సరైన నివేదిక తెప్పించుకుని పంట నష్టపోయిన రైతులకు పరిహారం ఇవ్వాలని డిమాండ్ చేశారు.
ముగ్గురు మంత్రుల పాపం వల్ల ఇక్కడ సుదర్శన్ రెడ్డి గారు, అక్కడ తుమ్మల నాగేశ్వరరావు గారు, ఖమ్మంలో ఉన్నటువంటి మంత్రులు ఇక్కడ మా నిజామాబాద్ రైతులను నిండా ముంచిరని వాళ్ళు ఆరోపణ చేస్తా ఉన్నారు. తుమ్మల నాగేశ్వరరావు గారు, మీరు కేవలం ఒక జిల్లా మంత్రి కాదు, మీరు తెలంగాణ మంత్రి. తెలంగాణలో ఉన్న అందరు రైతులు మీకు సమానమైన విషయం గమనించండి. మా నవీపేట మండలంలో తొమ్మిది గ్రామాల్లో దాదాపు ఐదు వేల ఎకరాల పంట మునిగింది. నిజామాబాద్ కలెక్టర్ గారు నేను డిమాండ్ చేస్తున్నా, ఈ ఎంఆర్ఓ వాళ్ళు తప్పు లెక్కలు రాసింది, దయచేసి మళ్ళీ ఒకసారి అధికారులు మళ్ళీ రైతుల దగ్గరికి పంపించండి. ఏ రైతులది ఎన్ని ఎకరాలు మునిగిందో నీతిగా నిజాయితీగా నోట్ చేసుకొని పోండి. నేను ఒకటే డిమాండ్ చేస్తున్న కలెక్టర్ గారిని, తక్షణం మీరు నవీపేట వచ్చి విజిట్ చేయండి. ఎకరానికి యాభై వేలు ఖచ్చితంగా రైతులకు పంట నష్ట పరిహారం ఇవ్వాలని నేను రేవంత్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తా ఉన్నా.